కూడా వాహనాన్ని అధిరోహిస్తాడు. మనం ప్రతిరోజు భగవత్ సంబంధమైనటువంటి విశేషంలో చూస్తూ ఉంటాం. ఏదైనా దేవాలయానికి వెడితే అంతరాలయంలో విరాజమానుడైనటువంటి భగవంతుని ఎదురుగుండా ఆయన యొక్క వాహనం ఉంటుంది. ఒక శివాలయంలో దర్శనానికి వెళ్ళారనుకోండి, శివలింగానికి ఎదురుగుండా నందీశ్వరుడు ఉంటాడు. అలాగే ఒక విష్ణువాలయానికి వెళ్ళారనుకోండి, విష్ణు భగవానుని ఎదురుగుండా గరుత్మంతుడు ఉంటాడు. పరదేవత ఆలయానికి వెళ్ళామనుకోండి, అమ్మవారి ఎదురుగుండా సాధారణంగా వ్యాఘ్రవాహనం కానీ సింహవాహనం కానీ ఉంటాయి. మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా ఆ దేవాలయంలో పూజలు అందుకునేటటువంటి భగవత్ స్వరూపం అధిరోహించేటటువంటి వాహనం ఆయన ఎదురుగుండా ఉంటుంది. ఇందులో గమనించవలసినటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. అసలు భగవంతుడు ఎప్పుడున్నాడో అప్పుడే ఆయనకు ఒక వాహనం కూడా ఉన్నదా అన్నది ఒక ప్రశ్న. ఎందుచేత అంటే యజ్ఞోపవీతము అనేటటువంటిది ఉందనుకోండి, ఏదో సువర్ణ యజ్ఞోపవీతం సమర్పయామి అంటాం. భగవంతుడికి కళ్యాణం చేస్తే ఆ ప్రత్యేకించి యజ్ఞోపవీతం ఇవ్వడం అనేటటువంటిది ఒక గొప్ప ఉపచారం. ఇందులో ఈ యజ్ఞోపవీత సమర్పణంలో యజ్ఞోపవీతం గురించి ఒక విషయం చెప్తారు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ అని. అది కొత్తగా సృష్టించి తీసుకొచ్చి భగవంతుడికి సమర్పించినది కాదు. ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్, ప్రజాపతికి అంటే ఈ సృష్టి కాలమునందే మనందరినీ ఆయన సృష్టించినప్పుడు, ఈ విశ్వమునంతటినీ సృష్టించినప్పుడు ఏ పరమాత్మ కన్నా ముందు ఏ వస్తువు లేదో ఆయనే ముందున్నాడు అని చెప్పుకుంటున్నాము, ఆయనే సనాతనుడు అని మాట్లాడుతున్నాము. ఎవరి గురించి నిత్యాయ త్రిగుణాత్మనే పరచితే కాత్యాయని శ్రేయసే సత్యాయ ఆద్య కుటుంబినే అంటున్నాము. అటువంటి పరమాత్మ ఎప్పుడున్నాడో ఆయన సహజముగా యజ్ఞోపవీతముతో ఉన్నాడు. అందుకే ఆ యజ్ఞోపవీతం పరమం పవిత్రం. ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్, ఇది ప్రజాపతికి సహజముగా ఉన్నది. ఆయన ఎంత సహజముగా ఉన్నాడో, ఆయన సృష్టి చెయ్యబడినవాడు ఎలా కాలేదో, అందరికన్నా ముందే ఆయన ఎలా ఉన్నాడో అలాగే యజ్ఞోపవీతము కూడా పరమ సనాతనమై ఉన్నది అని చెప్తారు. కాబట్టి యజ్ఞోపవీతం అనేటటువంటి దాన్ని భగవంతుడు ధరించిన, ఆ ధరించినటువంటి ఆ యజ్ఞోపవీతం ఏదైతే ఉందో అది ఆయన వేరొక కాలమునందు ధరించినది కాదు. అలాగే వాహనాన్ని కూడా భగవంతుడు వహింపబడడానికి ప్రారంభంలోనే ఉన్నదా అంటే, నిజానికి భగవంతుని యొక్క తత్వాన్ని పరిశీలనం చేస్తే అసలు భగవంతుడికి వాహనం అనేటటువంటి దాని అవసరం లేదు. వాహనం యొక్క లౌకికమైన ప్రయోజనం ఏమిటి? ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళడానికి శరీరం శ్రమ పొందకుండా ఉపయోగించేటటువంటి సాధన మీదున్నదో దాన్ని వాహనము అంటారు. ఇప్పుడు వాహనం యొక్క ప్రయోజనం ఏమిటి? నేను ఒక చోటు నుంచి ఒక చోటుకి కదలడానికి, అది కూడా ఒక నియతి వేగంతో నేను అనుకున్న కాలంలో ఒక పరమ ప్రయోజనాన్ని నేను చేకూర్చుకోవడానికి, సాయంకాలం వేళ నేను చెయ్యవలసినటువంటి ప్రవచనానికి కావలసినటువంటి ఆనుకూల్యత కలిగినటువంటి సమయం మించిపోకుండా నన్ను తీసుకొచ్చి దింపడానికి నాకు ఆ వేగంతో వెళ్ళేటటువంటి వాహనం అవసరమైంది. భగవంతుడికి కూడా అలా వెళ్ళడానికి ఒక వాహనం అవసరం అవుతుంది అని నేను అన్నాను అనుకోండి, అప్పుడు భగవంతుని యొక్క తత్వమునందు రెండు పరిమితులను నేను ప్రతిపాదన చేసినట్టు అవుతుంది. ఒకటి, ఆయన ఎక్కడో ఉన్నాడు, ఆయన ఎక్కడో ఉన్నాడు కాబట్టి ఆయన బయలుదేరి ఎక్కడికో వెడుతూ ఉండాలి. ఆయనకంటూ ఓ చిరునామా ఉంటుంది. నాకు ఉత్తరం రాస్తే నాకు చిరునామా ఉంటుంది. ఆ చిరునామాకు ఉత్తరం రాస్తే ఆ ఉత్తరం అక్కడికి వస్తూ ఉంటుంది, నేను అక్కడ ఉంటాను కాబట్టి. అప్పుడు భగవంతుడు కూడా ఎక్కడుంటాడు అని అడిగితే ఆయనకు ఒక చిరునామా ఉంటుంది. చిరునామా చెప్తే మీకేం అభ్యంతరం అని మీరు అడగచ్చు. భగవంతుడికి ఒక చిరునామా చెప్పారనుకోండి, ఆయన సర్వవ్యాపకుడు కాడు, ఆయన అంతటా ఉన్నవాడు కాడు అన్న విషయం నిర్ధారణ అవుతోంది. నేను విష్ణువు ఎక్కడుంటారు అని అడిగాను అనుకోండి, అడగగానే ఆయన వైకుంఠమునందు మాత్రమే ఉంటాడు అని నేను అన్నాను అనుకోండి, అప్పుడు విష్ణువు అంతటా లేరు, ఒక్క వైకుంఠంలో ఉన్నాడు. ఆయన అక్కడి నుంచి కదిలి వస్తూ ఉంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఇది వేద ప్రమాణమునకు వ్యతిరేకం. నేను ఏది చెప్పినా వేదము యొక్క ప్రమాణమునకు వ్యతిరేకమైనటువంటి మాట ప్రతిపాదించకూడదు. అందుకే దుస్తర్కాస్తు విరమ్యతాం అంటారు శంకరాచార్యుల వారు. ఏది చెప్పినా వేద ప్రమాణమునకు సరిపోయేటట్టుగా మాట్లాడాలి తప్ప వేద ప్రమాణమునకు వ్యతిరేకమైనటువంటి మాట మాట్లాడకూడదు. వేదం ఏం చెప్తోంది? అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంటోంది. ఎంతగా వ్యాపించాడు అంటే దృశ్యతే శ్రూయతే పివా, నువ్వు ఏది చూస్తున్నావో ఏది వింటున్నావో వాటన్నిటిలోనూ కూడా ఆయన వ్యాపించి ఉన్నాడు. వ్యాపించి ఉన్నాడు అన్నప్పుడు వస్తువుగా కాడు, వస్తువు యొక్క తత్వంగా వ్యాపించి ఉన్నాడు. వస్తువు నందు ఆయన ఉన్నాడు. ఆయన లేని వస్తువు లేదు, కానీ వస్తువు లేకపోయినా ఆయన ఉంటాడు.
మీరు అన్న మాట అంత స్పష్టంగా లేదు అని మీరు అంటారేమో. నేను మీకు తీసుకొచ్చి ఒక 10 తులాలు బంగారం ఇచ్చాననుకోండి, మీరు మెడలోకి ఒక హారం, చెవులకు చేయించుకునేటటువంటి కుండలాలు, చేతులకు చేయించుకునేటటువంటి గాజులు చేయించుకున్నారు. ఇప్పుడు ఆ ఆభరణముల యందు ఏది ఉన్నది? బంగారమే ఉన్నది. ఇప్పుడు ఆభరణములు లేవు, కరిగించేశారు. ఏది ఉంటుంది? బంగారం ఉంటుంది. ఆభరణములు లేకపోయినా బంగారం ఉంది. బంగారం లేకుండా ఆభరణాలు చేయండి. నేను బంగారం ఇవ్వకుండా మీరు గాజులు చేయించుకోండి, కంఠహారములు చేయించుకోండి అంటే దేనితో చేస్తారు? అంటే అక్కడ కనపడుతున్నది నామరూపాత్మకంగా వస్తువులైనప్పటికీ కూడా ఒక పేరు పెట్టి పిలుస్తూ ఒక రూపాన్ని పొంది అక్కడ వస్తువు ఉన్న యథార్థమునకు తత్వతః అందులో ఉన్నది ఏది అంటే బంగారమే ఉన్నది. ప్రమిదలు, పాలికలు అని నేను అన్నాను అనుకోండి, ప్రమిదలు అంటే దీపం పెట్టేటటువంటి చిన్న చిన్నవి, పాలికలు అంటే పేలాలు మొదలైనటువంటి పోసుకునేటటువంటి పెద్ద పెద్ద ప్రమిదలు. ఇప్పుడు ప్రమిదలు మట్టి యొక్క వికారమే, పాలికలు మట్టి యొక్క వికారమే. ప్రమిదలు పాలికలు లేకపోవచ్చు, కానీ వాటిని తడిపినప్పుడు మట్టి ఉంటుంది. మట్టి లేకుండా పాలికలు ప్రమిదలు మాత్రం ఉండవు. విష్ణువు అన్న మాటకు అర్థం ఏమిటంటే వ్యాపకత్వమును పొంది ఉన్నాడు, ఆయనే ఉన్నాడు, ఆయన వినా వేరొకటి లేదు. కానీ మాయ అనేటటువంటి మాట చేత నామరూపములుగా కనపడుతున్నాడు. ఒక పేరు ఒక రూపంగా కనపడుతున్నాడు. బంగారము నామరూపములుగా కనపడినట్టు. కానీ యథార్థమునకు ఉన్నది మాత్రం ఆయనే. ఇది వేదం చెప్తున్న మాట. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఇప్పుడు నేను ఆయన వైకుంఠంలో ఉన్నాడు, ఆయన ఎప్పుడైనా రావాలంటే వస్తాడు. కానీ ఆయన కూడా రావాలంటే మరి వేగంగా రావాలి కదా ఒక్కొక్క సమయంలో, అప్పుడు ఆయనకు వాహనం అవసరం అవుతుంది అని నేను అన్నాను అనుకోండి. అప్పుడు ఆయన రాగలిగిన వేగం కన్నా ఆయన అనుకున్నంత వేగంగా తీసుకురావడానికి ఆయనకి ఒక వాహనం ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఆ వాహనం కానీ లేకపోతే నిజానికి ఆయన అంత వేగంగా రాలేడు. ఇప్పుడు భగవంతునికి నేను రెండు పరిమితులు తీసుకొచ్చాను. ఒకటి, ఆయన అనుకున్న చోటికి వాహనం లేకపోతే వెళ్ళలేడు, ఒకటి. రెండు, ఆయన అంతటా వ్యాపించి లేడు, ఆయనకు ఒక చిరునామా ఉన్నది. వాహనం అనేటటువంటి విషయాన్ని ప్రస్తావనలోకి తీసుకురాగానే భగవత్ తత్వానికి రెండు పరిమితులను తీసుకొచ్చినట్టు అవుతుంది. మరి అయినప్పుడు ఈ వాహనం అనేటటువంటి మాట భగవంతుడికి ఎందుకు వచ్చింది? మరి ఏదో విష్ణువు వైకుంఠంలో ఉంటాడు, శంకరుడు కైలాసంలో ఉంటాడు అని మనం అంటున్నాం కదా. పోతన గారు భాగవతంలో అలా వైకుంఠపురంబులు నగరిలో ఆమూల సౌధంబుదాపల మందార వనాంతరమృతధర ప్రాతీందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు అని ఒక మాట వాడారు కదా. అయినప్పుడు ఎక్కడో వైకుంఠంలో ఉన్నాడన్న మాట వాడారు కదా, పరిగెత్తుకొచ్చాడు కదా. అలాగే శివుడు కైలాసంలో ఉన్నాడనేటటువంటి మాట సుస్పష్టంగా తెలుస్తోంది కదా, తెల్లవారి లేస్తే వింటున్నాం కదా, కైలాసంలో ఆయన ఉన్నాడు అంటారు కదా. అన్నప్పుడు మరి కైలాసంలో ఉన్నాడని చెప్పిన మాట, వైకుంఠంలో ఉన్నాడని చెప్పిన మాట తప్ప, అంతటా ఉన్నాడన్న మాట తప్ప. ఎందుచేత అంటే వాహనము అన్న మాట వాడేటప్పటికీ ఈ రెండింటిలో ఏదో ఒకటే కేవలముగా ఏదో ఒక ప్రదేశంగా నిర్ణయింపబడి అక్కడ మాత్రమే ఆయన ఉంటాడు అని చెప్పడానికి వీలైన ప్రదేశము కాదు. కైలాసము అన్న మాటకు అర్థం ఏమిటంటే కేళీ సమూహమునకు కైలాసం అంటారు. కేళి అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎక్కడ లాస్య తాండవములు రెండూ జరుగుతాయో దాన్ని కేళి అంటారు. లాస్యము తాండవము అని రెండు మాటలు. లాస్యము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఒక భావాన్ని ముఖంలో ప్రకటిస్తే దాన్ని లాస్యం అంటారు. ఒక భావాన్ని ప్రకటించేటప్పుడు దానికి అనుగుణంగా శరీరంలో ఉన్న అంగప్రత్యంగములు కదిలాయనుకోండి, దాన్ని తాండవం అంటారు. ఇప్పుడు ఉదాహరణకి నేను లాస్యము తాండవము అని రెండు మాటలు ఉన్నాయి అన్నప్పుడు ఇలా రెండు చూపించాను. ఇలా రెండు చూపించడం నా శరీరంలో ఒక భంగిమ పట్టాను, రెండు ఉంటాయి అని. ఇలా రెండు ఉంటాయి అన్నప్పుడు నా ప్రమేయం లేకుండానే నేను రెండు వేళ్ళు ఇలా చూపించాను. అంగప్రత్యంగములలో ఒక మార్పు కలిగి లోపల ఉన్న భావాన్ని శరీరంలో ఉన్న ఒక కదలిక ద్వారా అభివ్యక్తం చేస్తే, అంటే లోపల ఉన్నది బయటికి వచ్చినప్పుడు అన్నప్పుడు ఇలా అన్నానా లేదా, అనకుండా ఉండలేను, అందామనంటం లేదు, అది వచ్చేస్తుంది అలాగా. అలా నేను ఒక ముద్ర పడితే ఆ ముద్రకు శాస్త్రంలో ఏమని పిలుస్తారంటే తాండవం అంటారు. లాస్యం అంటే ఆ మాట చెప్తున్నప్పుడు నేను పరమప్రసన్నంగా చెప్పా. ఇదే నేను వీరభద్రోత్పత్తో, వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడమో అటువంటి విషయం గురించి ప్రస్తావన చేస్తున్నాను అనుకోండి, నా కంఠం కొంచెం వ్యగ్రతని పుంజుకుంటుంది. ఆ పద్యాలలో ఉండేటటువంటి భావనని దృష్టిలో పెట్టుకొని ఆ విషయాన్ని చెప్పేటప్పుడు నేను అందులో మమేకమైతే ఆ వీరభద్రుడి యొక్క తాండవం ఎలా ఉంటుందో దానికి అనుగుణంగా నా ముఖంలో వ్యగ్రత కనపడుతుంది. అప్పుడు నా శరీరం కూడా అంత ఆవేశంతో కదులుతుంది, కంఠనాళములు పైకి ఉబుకుతాయి. అది ఆ అభివ్యక్తమైనటువంటి లక్షణం లాస్యం.
పైన కదిలినటువంటి శరీరావయవములు తాండవం. ఇది ఒక్కొక్కసారి మనలో ఉన్న భావన వలనే కలగక్కర్లేదు, బయట వాటి వలన పొందిన భావన వలన కూడా లాస్య తాండవములు ఉంటాయి. మీరు ఎప్పుడూ సముద్రం చూడలేదనుకోండి, అయ్యా సముద్రం ఎలా ఉంటుందో నాకు చూపించండి అని అడిగారు. నేను మిమ్మల్ని విశాఖపట్నం తీసుకెళ్ళి మీకు సముద్రం చూపిస్తానండి అని, ఇంకా సముద్రానికి చాలా దగ్గరగా మీరు వచ్చేసారనేటప్పుడే మీ కళ్ళకి గంతలు కట్టి సముద్రపు ఒడ్డుకి తీసుకెళ్ళి నించోపెట్టి అకస్మాత్తుగా నేను కళ్ళకి కట్టినటువంటి గంతలు విప్పేసి అదిగో సముద్రం చూడండి అన్నాను అనుకోండి, అంత నీరు, అగాధం, అన్ని కెరటాలు, ఆ ఘోష, ఆ గాంభీర్యం ఇత పూర్వం జీవితంలో మీరు చూడలేదు. ఇప్పుడు ఒక్కసారి కళ్ళు తెరిచి దాన్ని చూసేటప్పటికీ తీసుకెళ్ళిన నా వంక మీరు చూడరు, ఆ సముద్రం వంక చూసి నిశ్చేష్టులైపోయి ఒక ఉద్విగ్నతని పొందుతారు. ఇప్పుడు ఆ ఉద్విగ్నత భావము దేని వలన కలిగింది? మీరు చూసినటువంటి సముద్రము వలన కలిగింది. ఇప్పుడు తాండవము సముద్రముదైతే లాస్యము మీదయింది. ఇలా ఈ ప్రపంచమంతా లాస్య తాండవముల చేత నిండిపోయి ఉంటుంది. నేను ఇప్పుడు మాట్లాడుతుంటే కదులుతూ ఉంటాను, మీరు కదలరు. కదలకుండా మీరు అలా చెవులు దొప్పలు చేసుకుని జుర్రుకుంటూ కూర్చున్నారు, అది ఒక రకమైన లాస్యం. కదులుతూ చెప్పడం నా లాస్య తాండవాలు. రకరకములైనటువంటి లాస్య తాండవములతో ఈ సృష్టి అంతా నిండిపోయి ఉంటుంది. ఈ లాస్యము పార్వతీదేవి, తాండవము పరమశివుడు. అంటే లోపల ఆయన ఉన్నాడు కాబట్టి భావము కానీ కదలిక కానీ ఈ రెండు కలుగుతున్నాయి. ఈ రెండు కలిగినటువంటిది ఎక్కడ ఉన్నదో అదే కైలాసం. అయినప్పుడు సభాభ్య సభాపతిభ్యశ్చ వో నమో నమో అంటుంది రుద్రాధ్యాయం. సభ సభాపతి ఇద్దరూ కలిస్తే అదే కైలాసం, అదే శివస్వరూపం. ఇప్పుడు కైలాసము లేనిది, కైలాసము కానిది ఎక్కడుంది నాకు చెప్పండి? పైకి జీవులు కనపడుతూ ఉంటారు, పైకి మనుష్యులు కనపడుతూ ఉంటారు, కానీ లాస్యతాండవముల ద్వారా వాళ్ళ వాళ్ళ భావాలు ప్రకటనమవుతుంటాయి. అయినప్పుడు ఈ కేళీ సమాహార స్వరూపంగా అంతటా శంకరుడున్నాడు, ఆయన లేని ప్రదేశమేం లేదు. శివుడు అంటే అంతటా నిండిపోయి ఉంటాడు. మరి కంటికి ఎందుకండి కనపడడం అంటే నెయ్యి ఎక్కడుంది? పాలలోనే ఉంది. పాలలో ఉన్న నెయ్యి మీకు కనపడుతుందా? పాలు తీసుకురావాలి, వాటిని బాగా కాచాలి, అవి పైకి పొంగుతున్నప్పుడు కాసిని నీళ్లు చేర్చి మళ్ళీ వెనక్కి వెళ్ళేటట్టు చెయ్యాలి, గిన్నె తీసి పక్కన పెట్టాలి, ఎర్రటి తట్టు కట్టిన తరువాత పెరుగు చేర్చాలి, కదపకుండా కొన్ని గంటలు ఉంచాలి, పెరుగైన తరువాత అందులో కవ్వం దింపాలి, గిన్నె కదిలిపోకుండా జాగ్రత్తగా కవ్వంతో పెరుగుని చిలకాలి, చిలికిన తరువాత అది మజ్జిగవ్వాలి, మజ్జిగలోంచి వెన్న పైకి రావాలి, పైకి వచ్చిన వెన్న తీసి గిన్నెలో పెట్టాలి, గిన్నె తీసుకెళ్లి పొయ్యి మీద పెట్టి ఇప్పుడు వెన్న కాస్తే వెన్నలోంచి నెయ్యి వచ్చింది.
ఇప్పుడు వచ్చిన నెయ్యి పాలలో కన్నా భిన్నంగా ఉందా? పాలలో ఉన్న నెయ్యే ఇప్పుడు పైకొచ్చింది. కానీ పాలలో ఉన్న నెయ్యి చూడ్డానికి కంటికి కనపడుతోందా? నువ్వు కొంత పరిశ్రమ చేస్తే కనపడుతుంది. విశ్వేశ్వరుడు ఎక్కడ కనపడతాడు? విశ్వమునందే కనపడతాడు. బంగారం ఎక్కడ కనపడుతుంది? నగలలోనే కనపడుతుంది. మట్టి ఎక్కడ కనపడుతుంది? పాలికలు ప్రమిదలలోనే కనపడింది. శివుడు ఎక్కడ కనపడతాడు? విశ్వనాథుడైనటువంటి వాడు, విశ్వేశ్వరుడైన వాడు విశ్వమునందే కనపడతాడు. చూడగలిగిన జ్ఞానం ఆవిర్భవించిన తరువాత కొంత పరిశ్రమ చేస్తే పాలలో నెయ్యి పైకి ఎలా వచ్చిందో అలాగే కొంత సాధన చేస్తే ఈ విశ్వమునందు విశ్వనాథుడు కనపడతాడు. ఆ విశ్వనాథుడు ఎప్పుడు కనపడ్డాడో అప్పుడు వీడిక పశువు కాడు, జీవుడు కాడు, వీడు విశ్వనాథుడే అయినాడు. అందుకే ఎవడు బ్రహ్మమును తెలుసుకున్నాడో వాడు బ్రహ్మమగుచున్నాడు అంది వేదం. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే అగుచున్నాడు. కాబట్టి ఇప్పుడు శివుడు ఎక్కడున్నాడు? అంతటా ఉన్నాడు. ఇప్పుడు కైలాసం అనేటటువంటిది యథార్థమునకు అంతటా విస్తరించి ఉన్నది. కానీ ప్రారంభంలో బాగా అర్థం అవ్వడం కోసమని ఆయన ఒకచోట ఉన్నాడని, అక్కడ తాండవం చేస్తాడని చెప్తారు. మొత్తం మూలశక్తిగా ఒక చోట ఆవిర్భవించి స్థూల స్వరూపంతో ఆయన అందరి యొక్క మొరలు వింటూ దర్శనమిచ్చినప్పుడు అందరూ చూడడానికి వీలుగా ఒక రూపాన్ని పొంది చరించాలనుకున్నప్పుడు ఒక ప్రదేశాన్ని ఎంచుకోవచ్చు, అది ఆయన ఇష్టం. ఎందుకంటే వేదమే అంగీకరించింది, అజాయమానో బహుధా విజాయతే అంది. అసలు ఒక రూపాన్ని పొందవలసిన అవసరం లేనివాడు, ఒకలా పుట్టవలసిన అవసరం లేనివాడు అనేక రూపములను పొందుతున్నాడు. అలా పొందుతున్నాడు అంటే దానికి కారణం కేవలము ధర్మాన్ని నిలబెట్టడం కోసం. అలాగే వైకుంఠము అనేటటువంటి మాటకి అర్థం నిజానికి మన మొరలు తిన్నగా వెళ్ళి ఆయనకి ప్రత్యక్షంగా చెప్పడానికి అవకాశము లేనిది. ఈ భూదేవి ఉందనుకోండి, ఆవిడ ఎప్పుడూ ఒక సమస్యని లెక్క పెట్టుకుంటూ ఉంటుంది. నేను ఈ బరువు మొయ్యలేకపోతున్నాను అంటుంది ఒక్కొక్కసారి. ఈ బరువు మొయ్యలేకపోతున్నాను అంటే ఒకనాడు ఆవిడ మొయ్యగలిగినంత బరువు, ఒకనాడు ఆవిడ మొయ్యలేనంత బరువు అని రెండు రకాలైన బరువులు ఉంటాయా? ఉండవు. యథార్థమునకు భగవంతుడు చెప్పినట్టుగా బ్రతకకుండా ఆయన ఎలా బ్రతకద్దన్నాడో అలా బ్రతకడమే ఆయనకి బరువు అయిపోవడం. ఇప్పుడు నాకు ఆనుకూల్యత, నాకు ఒక ఆయన పక్కనుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. అమ్మయ్యా మీరు ఉండండి కాసేపు అంటాను. ఒక్కొక్కడిని చూస్తే చీకాకు పుడుతుంది, వీడు ఎంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత హాయిగా ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకు అనిపించింది? ఈయన పట్ల ఆనుకూల్యత ఎందుకు, ఆయన ఎందుకు ప్రతికూలత ఎందుకు అంటే మనసెరిగి ప్రవర్తిస్తాడు ఆయన, అందుకని ఆదరిస్తారు. ఈయన తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి తన ఇచ్చ వచ్చినట్టు ప్రవర్తించిన ప్రవర్తనకి అనుగుణంగా నేను లోబడాలని కోరుకుంటాడు.
అది నాకు ఇచ్చగించలేదనుకోండి, నాకు ప్రతికూలత ఏర్పడుతుంది, అప్పుడు నాకు బరువు అవుతాడు ఆయన. నేను ఎత్తుకున్నానని కాదు, నాకు మనసులో అయిష్టత ఏర్పడింది. భూదేవికి ఎప్పుడు బరువు అంటే ఏదో 80 కేజీలు 90 కేజీలు అని బరువు కాదు, భగవంతుడు చెప్పినట్టుగా కాకుండా నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతున్న వాళ్ళు ఎక్కువైపోతే ఆవిడికి బరువుగా అనిపిస్తుంది. అప్పుడు ఆవిడ విష్ణువుతో మొరపెట్టుకుంటుంది, ఆయన స్థితికార శక్తి. అయ్యా మీరు వచ్చి రక్షణ చెయ్యండి అని అడుగుతుంది. అంటే ఇంతమంది ఉంటారని కాదు, ఉన్నది ఒక్కటే పదార్థం, స్థితి చేసినప్పుడు విష్ణువుగా ప్రకాశిస్తుంది. మూడు మూర్తులకును మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయనా అని. ఉన్న ఒక్క పదార్థమే సృష్టి చేసినప్పుడు బ్రహ్మ, స్థితి చేసినప్పుడు విష్ణువు, లయ చేసినప్పుడు మహేశ్వరుడిగా ప్రకాశిస్తుంది. కాబట్టి అయ్యా మీరు రండి, అవతారం తీసుకుని నన్ను కాపాడండి అని చెప్తుంది. అప్పుడు ఆవిడ బయలుదేరి వెళ్ళదు. వెళ్ళకుండా ఆయన తొందరగా వినాలంటే ఏ రూపంతో చెప్తే వింటాడు అంటే, గోవు బాధపడితే ఆయన అంగీకరించడు. అందుకే భూమి గోరూపాన్ని పొందుతుంది. మీరు ఎప్పుడైనా పౌరాణిక వాంగ్మయాన్ని పరిశీలించండి, ఈ భూమి ధేను రూపాన్ని పొందుతుంది, ఆవు రూపాన్ని పొంది మొరపెడుతుంది. పెట్టగానే ఆయన వింటాడు, ఏమైంది అని అడుగుతాడు. ఎందుచేత గో సంరక్షణ ఎందు విష్ణు భగవానుడికి అంత మక్కువ. మక్కువ కనుక ఆమె గోరూపాన్ని ధరించి పెద్ద ఆర్తితో కేక పెట్టగానే వింటాడు. అంటే ఇప్పుడు మొర వెళ్ళింది. వెళ్ళిన తరువాత ఆయన సాకార దర్శనం ఇవ్వవచ్చు, ఇవ్వకుండా ఒక్కొక్కసారి అశరీరవాణిగా వినపడుతుంది. వినపడి మీరెవ్వరూ బెంగ పెట్టుకోక్కర్లేదు, నేను జోక్యం చేసుకుంటానంటాడు. మీరు పురాణాలు జాగ్రత్తగా పరిశీలిస్తే అన్ని వేళలా దర్శనమిచ్చి మాట్లాడ్డు, ఆయన వాక్కు వినపడుతుందంతే. అందుకే ఒక్కొక్కసారి మొర వెడుతుందని చెప్పడం కూడా కష్టం. కానీ ఆవు రూపంలో భూమి మొరపెట్టినప్పుడు మాత్రం ఆయన చెవిన పడిపోతుంది. పరమభక్తితో మూలిగింది ఆయన చెవిన పడుతుంది. భక్తి లేకుండా వేసిన పెద్ద కేక ఆయన చెవిన పడుతుందని చెప్పడం కష్టం. అందుకే రామకృష్ణ పరమహంస ఒక చమత్కారమైన మాట అన్నారు. అసలు భగవంతుడి యొక్క వినికిడి శక్తి ఎంత అని అడిగాడు ఒక శిష్యుడు. ఆయన అన్నారు, ఒక పని చేయి, నీ ఇంట్లో కాస్త పంచదార చల్లు, చీమలు వచ్చి తినడం మొదలు పెడతాయి. అన్ని చీమలలోనూ అతి చిన్న చీమగా నీకు ఏదనిపించిందో దాన్ని జాగ్రత్తగా పట్టుకో, అది చచ్చిపోకుండా ఒడుపుగా పట్టుకుని కంసాలి దగ్గరికి తీసుకెళ్ళు, దాని కాళ్ళకి గజ్జెల పట్టాలు చేయించు, దాని కాళ్ళకి గజ్జెల పట్టాలు కట్టి విడిచిపెట్టు. అది నడుస్తున్నప్పుడు దాని కాళ్ళకి కట్టిన గజ్జెల పట్టాలలోంచి వచ్చినటువంటి చప్పుళ్ళు వినగలిగినంత వినికిడి శక్తి ఉన్నవాడు చాలా.
అంటే ఆ భక్తి ఉండాలి. కానీ ఇక్కడ కుయ్ అన్నా కూడా ఆయన వినగలడు. గజేంద్రుడు ప్రాణం పోయే ముందు కుయ్యి అంటే భగవంతుడు వినలా? ఆయన వినడానికి నేను ఎంత గట్టిగా మాట్లాడాలి అన్న మాట అర్థమే లేదు. ఆయన హృదయ గుహ యందు ఉంటాడు. ఆయన లేనిది లేదు, అంతటా ఉంటాడు.